మీ తమ్మునికి అదొక మోత ఆటోలో శివాలయం. దూరలక్ష్మక్క తట్ట తీసుకోలే, ఇవి ఏమి ఆకులు పెట్టినట్టు కూడా ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఇది కొట్టాలపల్లె శివాలయం. ఎంత బాగుందో చూడండి. చెట్లు చూడండి ఎంత ఫుల్గా పెరిగినాయో, బాగున్నాయండి. మా ఆడపడుచుకి వాడు బియ్యం పెడతా ఉన్నాం. ముడి వేసినారే, బీగం వేసినారు కదా, మరి తేలేదే. నాగులు చూడండి, చుట్టూరు చెట్లు ఉన్నాయి, చాలా బాగుంది. కొత్తదే గుడి అనమాట. ఇది గుడి చుట్టూరు అండి, చాలా బాగుందండి అసలు. కోనేరు కూడా ఉంది, కాకపోతే ఇప్పుడు వాటర్ లేవన్నమాట, పాతది అయిపోయింది, చాలా నెలలు అయిపోయింది అనమాట. చూడండి చుట్టూరు ఉండదు గుడి చుట్టూరు. ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి చుట్టూరు. మళ్ళీ ఫ్రంట్కి వచ్చేస్తున్నాను బ్యాక్ సైడ్ నుంచి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొట్టాలపల్లిలో శివాలయము కొత్తగా కట్టారు చూడండి. పారిజాతం చెట్టు అండి అది, చాలా పెద్దది అయిపోయింది. పెద్ద స్తంభం. ఇంకా వేసి కొట్టింది టెంకాయ. ఆడబెట్టు. ఇది ఎంట్రింగ్ ఫ్రెండ్స్. పెట్టింది ఆవల పక్క. ఇట్టనే పట్టుకోండు, కనపచ్చ నేను. ఏం కాదు.
ఒక్క మనుషులు వస్తున్నారు అక్క. ఏడొస్తున్నారు అక్క? కాళ్ళు నేల చూపిస్తున్నావు, ఇటు పెట్టు కా. వచ్చే.
మళ్ళా రారి, మళ్ళా రారి. రామ్మా వరలక్ష్మి. ఇప్పుడు బాగా కాంతనారులే. ఒకరొకరు చేపట్టుకోరి. ఆకు ఇచ్చేట్టుగా సాయంకాలం పట్టుకోరట. బాగా కాంతనారులే. Very good.
Very good.
బాగా కాంతనారు.
అట్లా. ఎప్పుడు ఇక్కడ
మెత్తలు పట్టుకోరి బాగా.
సరే, మొత్తం ధ్యానం తెచ్చింది. ఓ బొక్క కూడా తెస్తుంది కదక్క. అంతే మరి, నిదానంగా.
ఏయ్, కుక్క తింటుంది.
ఎంతో మా వాళ్ళే తెచ్చుకున్నారు. దాంతో కుక్కలు ఎత్తుకుపోతాయి రామస్వామి.
అవు, దానితో.
బాగున్నా భవాని, నువ్వు బాగున్నా? పోయొచ్చా, పోయొచ్చా పిన్ని, పోయొచ్చా బాబాయ్, బాయ్ బాయ్. జమ్మలమడుగు పోదాం రండి అని పిలిచాను, ఎందుకంటే ఆడికి పోవాలి కాబట్టి.